Hi friends, welcome to Lakshmi channel. నేను మీ లక్ష్మి. ఈరోజు మన కిచెన్లో రెసిపీ ఏమిటంటే దొండకాయ పల్లీ ఫ్రై అండి. ఇలా చేస్తే చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇలా చేస్తే పిల్లల నుంచి పెద్దలు కూడా నచ్చుతారు. కూరలాగా వండితే చాలామంది తినరు కదా, ఇలా చేసి పెట్టండి, అందరికీ నచ్చిద్ది, చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా చాలా ఈజీ అండి. పిల్లలు స్నాక్స్లో కూడా తీసుకోవడానికి బాగుంటుందండి. ఒకసారి ఇలా కూడా మీరు చేసి చూడండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యమండి, పదండి మనం దొండకాయ పల్లి ఫ్రై ఎలా చేయాలో నేర్చుకుందాం. ఇలా కిలో దొండకాయలు తీసుకుని ఇలా చక్రాల్లాగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి మా పెరట్లో కాసినవండి, అందుకోసమని ఎంత లేతగా ఉన్నాయి చూడండి. ఒక మూడు ఉల్లిపాయలు తీసుకుని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక కప్పు పల్లి తీసుకున్నాను. కొద్దిగా కారం తీసుకున్నాను, కొద్దిగా సాల్ట్ తీసుకున్నాను, కొద్దిగా కరివేపాకు తీసుకున్నాను. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్. ఇవండి మన దొండకాయ పల్లి ఫ్రైకి కావలసిన సామాన్లు. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని, ఆయిల్ ఎక్కువ వేడవకూడదండి. ఇలాగ వేసుకుని కొద్ది కొద్దిగా దొండకాయలు వేపుకుందాము. ఎందుకంటే ఎక్కువ ఒకేసారి వేగవు కనుక కొద్ది కొద్దిగా అయితే బాగా ఫ్రై అవుతాయి. అందుకోసమని కొద్ది కొద్దిగా వేసుకుని ఈ కిలోని నేను రెండుసార్లు చేసుకుంటున్నాను. బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, ఇందులో పచ్చి పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి, అప్పుడే అన్నీ ఒకేలాగా వేగుతాయి. చూసారా వేగిపోయేవి. వీటిని ఇప్పుడు వేరే బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాం. మిగతా కూడా వేసి ఇలానే వేయించుకుందాం. మంటని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, అప్పుడే బాగా వేగుతాయి. చూడండి, ఇవి కూడా వేగిపోయాయి కదా. ఇప్పుడు వీటిని కూడా సైడ్ చేసి పెట్టుకుందాం. ముందు తీసిన వాటిల్లో వేసుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లో మనం ముందుగా తీసుకున్న పల్లీలు కూడా వేసి వేయించుకుందాం. చూడండి, పల్లీలు కూడా వేగిపోయాయి కదా. ఇప్పుడు వీటిని కూడా మనం తీసి ముందు దొండకాయలు వేసుకున్నాం కదా, అందులో వేసుకుందాం.
చూడండి, పల్లీలు వేగిపోయాయి కదా, ఈ పల్లీని కూడా ఇలా వేరేగా తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే ప్యాన్లో మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసి వేయించుకుంటున్నాను. ఈ ఉల్లిపాయలు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే అంతవరకు వేయించుకోవాలండి. చూసారా, ఉల్లిపాయలు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది, అంటే వేగిపోయేవి. వీటిని కూడా సైడ్ చేసి పెట్టుకుందాం. ఉల్లిపాయలు తీసేసాం కదా, ఇప్పుడు ఇదే ప్యాన్లో కరివేపాకు వేసి వేయించుకుందాం. కరివేపాకు పచ్చిగా ఉంటుంది కదా, అందుకే ఇలా తుల్లుతుందండి. కరివేపాకు కూడా వేగిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా సపరేట్ చేసుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కొద్దిగా మినప్పప్పు అండి. నేను పొట్టుతోంది తీసుకున్నాను, ఇదైతే చాలా బాగుంటుంది. తీసి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు ఎండుమిర్చి కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న దాన్ని దొండకాయలు, పల్లీలు, ఆనియన్స్, కరివేపాకు వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కారం వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఈ రెండు వేసుకొని ఈ మొత్తం మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. చూడండి, బాగా కలుపుకున్నాం కదా. ఇంతేనండి, దొండకాయ పల్లి ఫ్రై కర్రీ రెడీ అండి. చాలా ఈజీ అండి.